నెల్లూరు నగరంలోని అపోలో హాస్పిటల్లో క్యాన్సర్కు అత్యాధునిక వైద్య సేవలు, అన్ని రకాల క్యాన్సర్లకు అపోలో హాస్పిటల్లో అధునాతన వైద్య సేవలు, రోగులకు ఆరోగ్యకరమైన జీవితం ప్రసాదిస్తున్న క్యాన్సర్ వైద్య బృందం, క్యాన్సర్ విన్ పేరుతో క్యాన్సర్ నివారణకు అపోలో హాస్పిటల్ కృషి, అపోలో చికిత్స వల్లే క్యాన్సర్ను జయించినట్లు పలువురు రోగుల మనోగతం, వివరాలు వెల్లడించిన డాక్టర్ శ్రీరామ్ సతీష్, ఆంకాలజీ వైద్య బృందం.
నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని రకాల క్యాన్సర్లకు అత్యాధునికమైన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని hospital director medical services doctor Sriram Satish తెలిపారు.
హాస్పిటల్ ఆంకాలజీ ఫిజిషియన్ డాక్టర్ హరిత, సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ జివి ప్రసాద్, మానసిక వైద్యులు డాక్టర్ లక్ష్మీ రాజేష్, యూనిట్ హెడ్ బాలరాజుతో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియాతో మాట్లాడారు. లో సంస్థ దేశ వ్యాప్తంగా క్యాన్సర్ విన్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని చెప్పారు. అపోలో హాస్పిటల్లో చికిత్స తీసుకుని క్యాన్సర్ను జయించిన వారు మాట్లాడారు. కేవలం అపోలో హాస్పిటల్ చికిత్స కారణంగానే తాము నేడు ఆరోగ్యకరమైన జీవితం గడుపుతున్నామని తెలియజేశారు.
ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాన్సర్ ఉండడము, కోబాల్ట్ అంటే రేడియేషన్ ట్రీట్మెంట్ కోబాల్ట్ ఉండడము, అన్నీ చూసి మా చైర్మన్ గారు అత్యాధునిక టెక్నిక్స్తో, అంటే బేసిక్గా ఫస్ట్ 1993లోనే లినాక్ అని, ట్రూ బీమ్ అనేసి, నెక్స్ట్ ఒక 6 ఏళ్ల కిందట ప్రోటాన్ సెంటర్, అపోలో ప్రోటాన్ అంటే మన సౌత్ ఈస్ట్ ఏషియాలో కేవలం సింగపూర్లో కానీ కొరియాలో కానీ ఎక్కడా లేదు proton centre. First proton centre Apollo start చేసింది చెన్నైలో. దాని తర్వాత 3 ఏళ్ల కిందట జాపెక్స్ ప్రోగ్రామ్ అనేసి, ఆ జాపెక్స్ ప్రోగ్రామ్ అది రేడియేషన్ థెరపీ. ఈ ప్రోటాన్, జాపెక్స్ ఇవన్నీ సౌత్ ఈస్ట్ ఏషియా, నాకు ఇండియా, నేను చెప్పేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇండియా గురించి కాదు. సింగపూర్, కొరియా, దుబాయ్ ఎక్కడ లేని విధంగా మా చైర్మన్ గారు తీసుకొని వచ్చారు. అట్లే వస్తే అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో 10 సంవత్సరాల నుంచి డాక్టర్ హరిత మేడం ఆధ్వర్యంలో క్యాన్సర్ సేవలు స్టార్ట్ అయినాయి. ఇనీషియల్గా మేడం స్క్రీన్ చేసి కీమోథెరపీ ఇవ్వాల్సిన వాళ్ళకి కీమోథెరపీ ఇచ్చి సర్జరీకి చెన్నైకి, రేడియేషన్కి పంపించేవాళ్ళు. రీసెంట్గా ఒక one year back doctor surgical ఆంకాలజిస్ట్ని కూడా మేము డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారిని తీసుకున్నాము. చిన్నగా స్క్రీన్ చేసి సర్జరీస్ ఇక్కడే చేసి రేడియేషన్, పెట్ స్కాన్ మనము చెన్నై సేవలు వినియోగించుకుంటున్నాము. ఈ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఒక వన్ మంత్ బ్యాకే ఈవెన్ పెట్ స్కాన్, రేడియేషన్ కూడా నెల్లూరు యూనిట్కి పర్మిషన్ ఇచ్చారు మా చైర్మన్ గారు. మోస్ట్లీ నెక్స్ట్ 18 మంత్స్ లోపల కాంప్రహెన్సివ్ ఆంకాలజీ కేర్ డాక్టర్ హరిత మ్యామ్ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారి ద్వారా. ఎందుకు నేను డాక్టర్ లక్ష్మీ రాజేష్ని కూడా ఇన్వాల్వ్ చేశాము అంటే, ఈ క్యాన్సర్ పేషెంట్స్కి హోలిస్టిక్ అప్రోచ్, ఒక ఆంకాలజిస్ట్, ఒక రేడియేషన్ ఆంకాలజిస్ట్, సర్జికల్ ఆంకాలజిస్ట్, ఒక psychiatrist with counselling, every one, ఆ హోలిస్టిక్ అప్రోచ్ కోసము మా చైర్మన్ గారు తీసుకునే ఇనిషియేటివ్ మీద ఇది first success press meet conduct చేయాలనేసి నలుగురు పేషెంట్స్ని తీసుకొని రావడం అయింది. ఎంటైర్ ఇండియాలో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. ఈ లాంచ్ చేసిన దానికి మా చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెక్స్ట్ ఫ్యూచర్ ఎట్లుంటుంది, మన అపోలో క్యాన్సర్ ఎట్లా different when compare to other countries, ఈ ప్రోటాన్ కానీ జాపెక్స్ కానీ ఈ కాంప్లెక్స్ క్యాన్సర్ని ఎట్లా మనం అరికడుతున్నాం ఇండియాలో అని డాక్టర్ హరిత గారు, డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పేషెంట్ సక్సెస్ స్టోరీస్ కూడా మీరు వినొచ్చు.
హరిత, నేను సీనియర్ మెడికల్ ఆంకాలజిస్ట్, అపోలో హాస్పిటల్స్ నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. జూన్ నెల క్యాన్సర్ సర్వైవర్ మంత్గా సెలబ్రేట్ చేసుకుంటాము. దానిలో ఒక భాగంగా ఈరోజు మనం క్యాన్సర్ సర్వైవర్స్ డే అనేది జరుపుకుంటున్నాము. అసలు క్యాన్సర్ సర్వైవర్స్ అంటే ఎవరు అంటే, ఏ వ్యక్తి అయినా క్యాన్సర్తో బాధపడుతూ దానికి ట్రీట్మెంట్ తీసుకుంటుండగా కానీ, తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ ప్రాబ్లం నుంచి బయటపడిన వాళ్ళు కానీ క్యాన్సర్ సర్వైవర్స్ అంటాము. ఈ దినం జరుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక జబ్బుతో బాధపడ్డము అనేది అందరికీ తెలిసిందే. క్యాన్సర్ అనగానే ఇది ఒక డెత్ సెంటెన్స్ లాగా తీసుకుంటారు అందరూ. సో ఈరోజు మనం ఈ పేషెంట్స్ చూసి, అంటే వాళ్ళు ఈ డిసీజ్తో ఎలా ఫైట్ చేశారు, దానిలో నుంచి ఏ విధంగా బయటకు వచ్చారు అనేది స్టోరీస్ మనం కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి కానీ వినిపించగలిగితే, వాళ్ళు దీన్ని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకుని ఈ డిసీజ్ని ఎలా త్వరగా డిటెక్ట్ చేయాలి, ఎలా త్వరగా దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దానిలో జాగ్రత్తలు ఏంటి, తీసుకున్న తర్వాత ఎలాంటి లైఫ్ మనం లీడ్ చేయగలము అనేది ముఖ్యంగా ఈ క్యాన్సర్ సర్వైవర్స్ మీట్స్ ద్వారా మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళడం అనేది ముఖ్య ఉద్దేశము.
డాక్టర్ ప్రసాద్ రెడ్డి. నేను అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో సర్జికల్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము ఈ June month cancer survivor month celebrate చేసుకున్న దాని గురించి మన దగ్గర ట్రీట్ అయిన పేషెంట్స్, సర్వైవర్స్ వచ్చి వాళ్ళు చాలా స్టోరీస్ చెప్పారు. ఒక పేషెంట్ మన స్టోరీ చూస్తే టూ టైమ్స్ క్యాన్సర్ వచ్చింది ఆ పేషెంట్. సెకండ్ టైం వచ్చేసి స్టేజ్ 4 క్యాన్సర్ వచ్చింది. కానీ ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ తోటి ఆ పేషెంట్కి అంతా కంప్లీట్గా క్యూర్ అయిపోయింది. సో చాలా మంది పేషెంట్స్ క్యాన్సర్ అని డయాగ్నోజ్ అవుతూనే మేడం చెప్పినట్లు ఒక డెత్ సెంటెన్స్ లాగా అనుకుంటారు. ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ తోటి ఈవెన్ క్యాన్సర్లో ఫోర్త్ స్టేజ్, అడ్వాన్స్డ్ స్టేజెస్ వచ్చినా కానీ క్యూర్ అయ్యేదానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. సో ఎవరైనా సరే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే నెగ్లెక్ట్ చేయకుండా, పర్టికులర్ ఏదైనా గడ్డలాగా కానీ, లేదంటే మోషన్లో బ్లడ్ పడినట్టు కానీ, ఏదైనా ఇబ్బంది ఉంది అంటే దగ్గరున్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు అంటే, త్వరగా టెస్ట్ అన్ని చేయించుకుని ఇబ్బంది కనుక్కుంటే, మనము ధైర్యంగా ఫేస్ చేస్తే, మెయిన్ మనకి ఈ రోజు వచ్చిన క్యాన్సర్ సర్వైవర్స్ పిలిపించింది సేమ్ దానికోసమే. సో
నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసి రిటైర్డ్ అయ్యాను. నాకు 69 ఇయర్స్. నాకు 2004 సెప్టెంబర్లో ఆయాసంగా ఉందని చెప్పి హాస్పిటల్కి వెళ్తే, హార్ట్ బాగుంది, పేగులు ఏదో డిఫెక్ట్ అని చెప్పేసి కొలనోస్కోప్ వేసుకోమన్నారు. కొలనోస్కోప్లో నాకు క్యాన్సర్ అనేది తెలిసింది. దాన్ని ఏంటంటే మన సింహపురి హాస్పిటల్లో వరప్రసాద్ గారు మా డాక్టర్ గారు, ఆయన చూసి ఇది క్యాన్సర్ అని ఆయన ఆపరేట్ చేశాడు. మా పిల్లకాయలు ఇద్దరు యూకేలో ఉంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ వద్దు అని మద్రాసు అపోలోకి తీసుకెళ్ళారు. అక్కడ పెట్ స్కాన్ అన్నీ తీసి, మీకు ఆపరేషన్ అయిన తర్వాత క్యాన్సర్ ఏం లేదు, మొత్తం ఆయన తీసేశాడు, కానీ నాలుగు కిమోలు పెట్టుకోవాలి అని ఒక కిమో అక్కడ పెట్టేసి మిగతా మూడు కిమోలకి హరిత మేడంకి రికమెండ్ చేశారు. హరిత మేడం గారు, సుష్మా మేడం గారు చాలా బాగా మాకు ఏంటంటే మేము పేషెంట్ లాగా కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా మమ్మల్ని చూసి, నాకు 6 మంత్స్ అయింది ఇప్పటికి. ఈ 6 మంత్స్ అంతా అయిన తర్వాత మళ్ళీ పెట్ స్కాన్ తీశారు. తీసి ఏం లేదని చెప్పారు.
సాయి లక్ష్మి, నాకు 64 ఇయర్స్. 2020లో కోవిడ్ టైంలో నాకు కోలో రెక్టల్ క్యాన్సర్ అని చెప్పారండి. కొలనోస్కోపీలో తెలిసింది. బార్డర్స్ అన్నీ క్లోజ్ అవ్వడం వల్ల ఆ టైంలో బెంగళూరుకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇక్కడ హాస్పిటల్స్ అన్నీ క్లోజ్ అయ్యింది ఆ టైంలో. అక్కడ సర్జరీ, ఫస్ట్ కీమో రేడియేషన్ తీసుకున్నాను. తర్వాత సర్జరీ, తర్వాత ఎనిమిది సైకిల్స్ కీమో తీసుకున్నాను. ఆ టైంకి అది తగ్గిపోయిందండి క్యాన్సర్. తర్వాత నెల్లూరుకి వచ్చి ఈ హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో హరిత మేడం గైడెన్స్తో మొత్తం ఫాలో అప్ అంతా తీసుకుంటూ ఉన్నాను. 3.5 ఇయర్స్ తర్వాత మళ్ళీ నాకు లంగ్లో చిన్న నాడ్యూల్ వచ్చిందని చెప్పారండి. అది 6 నెలల తర్వాత క్యాన్సర్గా మారింది, ఇనిషియల్ స్టేజ్లోనే. వెంటనే మెడ్రాస్ అపోలోకి వెళ్ళి సర్జరీ చేసుకొని వచ్చానండి. కీమోస్ ఇక్కడ తీసుకున్నాను. హరిత మేడం, సుస్మిత మేడం వాళ్ళ గైడెన్స్తో ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాకు రెండుసార్లు క్యాన్సర్ వచ్చినా పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు ఫాలో అప్లో ఉన్నాను. ఈ మధ్య పెట్ స్కాన్ తీసుకున్నాను మళ్ళీ. డిసీజ్ ఏం లేదు, పూర్తిగా తగ్గిపోయింది. నాకు మా ఫ్యామిలీ మెంబర్స్, మా హస్బెండ్, నైబర్స్, డాక్టర్స్ అందరూ చాలా బాగా కోఆపరేట్ చేసి నాకు ధైర్యం ఇచ్చి రెండుసార్లు క్యాన్సర్ తగ్గించారు.
సో క్యాన్సర్ వచ్చిందని ఎవరు భయపడద్దు. వెంటనే అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఏవో ట్రీట్మెంట్లకు వెళ్ళకుండా డాక్టర్స్ అడ్వైస్తో ట్రీట్మెంట్ తొందరగా స్టార్ట్ చేసి తాత్సారం చేయకుండా తీసుకుంటే ఏ స్టేజ్లో అయినా తగ్గిపోతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.